కంపల్సరీగా వెళ్ళాలి. వెళ్ళాలని కూడా మీరు చైతన్యపరచాలి. ఎవరైనా వెళ్ళాలంటే కాదు, వెళ్ళాలి తప్ప రాష్ట్ర భవిష్యత్తు మీ అంతా కూడా 2024 రాష్ట్రానికి చైతన్యపరిచే చైతన్యం మీ అందరి సహకారం. కరెక్టేనది? Thank you. ప్రతి ఒక్కరు సహకారం. మన భవిష్యత్తు, మీ భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు. మీ భవిష్యత్తు మీ ఓటు మీద ఆధారపడింది. మీరు ఓటింగ్కి వెళ్ళాలి, ఓటు వేయాలి. మీ అందరూ కూడా సహకరిస్తేనే రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు. అది
వాళ్ళు బయటికి రాలేదు ఇంకా.
అమ్మా, ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్తోనే రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. తప్పనిసరిగా అందరి సహకారం, ప్రజలందరి సహకారం మన భవిష్యత్తు కోసం మీరందరూ ఇవ్వాల్సిన అవసరం మీ మీద ఉంది. రావాలంటారా చంద్రబాబు నాయుడు గారు?
చంద్రబాబు నాయుడు రావాలండి.
టీవీలో అన్నింటిలో కూడా తప్పనిసరిగా తెలుగుదేశం, జనసేన గెలిస్తేనే రేపు పొద్దున్న భవిష్యత్తు. సినిమాలకి రాష్ట్ర భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు
ఒకసారి
పిల్లల భవిష్యత్తు కోసం చేసే పోరాటం అందరూ తప్పనిసరిగా సహకరించాలి. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, రావాలి. చెప్పారా? గుంటూరులో
కారు రెండు కార్లు వేసేస్తాడు మనోడు. మేము ఉంటాడు బాబు, నువ్వు నాయకుడు, నువ్వు వేయాలా?
అందరూ తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం, జనసేన వేయాల్సిన అవసరం మీ మీద ఉంది. మన బాధ్యతగా మీరు చెప్పాల్సిన పరిస్థితి. అమ్మా, ప్రతి ఒక్కరు రావాలా తెలుగుదేశం పార్టీ? అవసరం ఉందా? రేట్లు తగ్గాలనుందా? కరెంటు బిల్లు తగ్గాలనుందా? చెత్త పన్ను మానేయాలనుందా?
ముందు ఆపే కట్టలేకపోతున్నాం.
ఏంటంటే కరెంటు బిల్లు.
చెత్త పన్ను అదే మాట.
మీరందరూ కూడా తెలుగుదేశం విజృంభించండి.
ఇది మరీ దరిద్రం కదా, దాన్ని బట్టి అర్థమవుతుందండి.
మీరందరూ సహకరించాలి. ఎవరు చెప్తే అంతా మీ చేతుల్లోనే ఉందమ్మా. మనమే వస్తాం అన్నారు మీరు.
రెడ్డి గారు మనమే వస్తామన్నా.
అండి అమ్మా, ఒకసారి కుంకుమ పెట్టరా?
అదే
కుంకుమ పెట్టి అనే ఒకసారి అలా ఉండండి.
అలాగే అలాగే
ఆయన వైపు చూడండి.
అన్నగారు వచ్చారు.
ఓకే.
రామా.
ఫ్యూచర్ కోసం ఈ పోరాటం. ఫోటో తీయట్లేదు.
వెళ్ళిపోయిందమ్మ.
అమ్మా అందరూ
ముందు పిల్లలు కుట్టేస్తున్నాయి.
మిమ్మల్ని కొట్టట్లేదా?
మా అమ్మలే కొడుతున్నాయి. మా అమ్మ కుట్టినా పర్లేదండి, పిల్లలు కుట్టకూడదు.
అందరినీ తప్పనిసరిగా ఈ సమస్యనే వాళ్ళు బ్లీచింగ్ కొట్టట్లా, పొగ కొట్టట్లా, ఇది
బాగున్నారా? ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి.
చేయి ఊపేస్తున్నారు ముందే. అందరూ మరి తెలుగుదేశం పార్టీతోనే రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు అందరిది కూడా తప్పనిసరిగా.
దామ్మా కింద దా. అన్నగారు ఉండండి ఒకసారి. దామ్మా ఇలా దా తల్లి. బాగున్నారా?
ఇవన్నీ తగ్గాలి మనకి. మీకున్న డ్రైనేజ్ సమస్య, దోవల సమస్య మా నోటీసులో ఉంది. తెలుగుదేశం పార్టీ వస్తే అభివృద్ధి దాంతో పెడితే అదే జరుగుద్ది. మీ అందరూ కూడా సహకరించండి. మేము చేసే పోరాటం ప్రజలందరి కోసం మీ సహకారంతో అందరూ కూడా ఆశీర్వాదం అమ్మా ప్రతి ఒక్కరు కూడా
దామ్మా ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి సార్, ఇలా రండి.
ఇక్కడికి చిన్న
చేస్తుంటే ఇప్పుడు అన్నీ కూడా ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి. మీ అందరూ సహకరిస్తే మళ్ళీ మంచి ప్రభుత్వం వస్తే మనం అందరం బాగుంటాం. మళ్ళీ ఒక తప్పిదం చేయొద్దని ప్రతి ఒక్కరిని కూడా మేము రావాలంటారా తెలుగుదేశం?
మెజార్టీ ఎలా ఉండాలి నేను చెప్పింది, తెలుగుదేశం తప్పకుండా వస్తుంది.
తప్పకుండా మేము మా బ్లడ్ అంతా ఎల్లో కలర్ వస్తుంది.
మెజార్టీ ఎలా ఉండాలంటే ఆయన ఏమన్నాడు, why not 175, why this type
175 అంటారు.
వెనక్కున్నాను, వెనక్కున్నా.
of defeat అన్న మన చూసాడు.
బాగా చెప్పారు. మేము మా ఆదరణ
ఈ కార్యకర్తలా ఉందా అదంతా.
ఉంటుంది, చేస్తారు, డెఫినెట్గా చేస్తారు.
రా సురేష్, కొంచెం వెనక్కు.
ఓకే, thank you అమ్మా. ఉంటాను
మాట్లాడట్లేదు.
అమ్మా. అందరు
నమస్తే.
ఈ సైతాన్ని పంపి పంపి మళ్ళీ మంచి ప్రభుత్వాన్ని అల్లా దీవెనతో మళ్ళీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ రావాలని అంటే వచ్చారు అక్కడికి మీటింగ్కి.
మొన్న స్పీచ్ ఇచ్చారు కదా
అందుకని అందరికీ అర్థం అవ్వాలని
చంటి గారు, ఇప్పుడు మన ఈ ఏరియాలో అసలు దోమలు, డ్రైనేజీలు కూడా సరిగ్గా లేదు.
దోమలు, డ్రైన్లు,
వాటర్ వెళ్తానికి దారి లేదు సార్.
శిలాఫలకం వేసి వెళ్ళిపోతాడు. ఇంకా రాడు, మళ్ళీ కనిపించడు.
వెళ్ళిపోయారు, మళ్ళీ కనపడడం మళ్ళీ 2 రోజులు అయిపోతుంది అన్నారు కాలువ కూడా అవుతూనే ఉంది.
కనిపించాడు శిలా అంటే ఎండింగ్ లో రావడం కోసం శిలాఫలకం వేశాడు. ఇక్కడ రావాలంటే ఏదో ఒకటి కటింగ్ చేయాలి కదా, రిబ్బన్ కటింగ్ తప్పనిసరిగా.
అంటే
మీరు చెప్పండి, ఏమన్నా సమస్యలు, దోమలు, డ్రైన్లు అన్ని.
అదే పన్నులు వాటి మీద పెట్టారో
సమస్య విన్నాం. ఇంక వేరే ఏమన్నా ఉంటే చెప్పండి. రేట్లు పెరిగిపోయినది మా
బాసు చూసుకుంటున్నాం.
పెట్టుకోండి, ఇంకో యాంగిల్ తిరగచ్చు. మేము వచ్చిన తర్వాత ఇక్కడ రాకపోతే
చెప్పుకెళ్ళిపోతున్నాం, అంతేనా?
ముందుకొచ్చి తీసుకోండి, నీకు ఒక్క ఫ్రేమ్ కూడా రాదు చెప్తున్నా.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి badetichanti గారి నాయకత్వం. జై బడేటి, జై బడేటి. లాలి తెలుగుదేశం జనసేన ఐక్యత, లాలి తెలుగుదేశం, లాలి తెలుగుదేశం జనసేన ఐక్యత, వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన ఐక్యత.
పట్టుకొని పట్టుకొని.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, badetichanti గారి నాయకత్వం. జై బడేటి, జై బడేటి. badetichanti గారి నాయకత్వం, జై బడేటి, జై బడేటి, జై బడేటి.
సంకల్పయాత్రలో భాగంగా మరి 4వ డివిజన్ వినాయక నగర్లో తిరగడం జరుగుతుంది. ప్రతి ఇంటికి కూడా తప్పనిసరిగా ఏదైతే వాళ్ళందరికీ కూడా జరుగుతున్న పరిణామాలు తెలియపరచాలన్న ఉద్దేశంతో నిరంతరం ప్రజల్లో తిరుగుతున్నామో అందులో భాగంగానే ఈ రోజున వినాయక నగర్లో తిరగడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ అనేక సమస్యలు విలయతాండవం ఇదవుతున్నాయి. ఎందుకంటే దోమల బెడతో కానీ, డ్రైన్ల సమస్యతో కానీ, అలాగే ఏదైతే మురుగు ప్రవహించుకోకుండా ఏ విధంగా అయితే ఉన్నది ప్రజలందరూ కూడా చెప్తున్నారు. మొన్న వాళ్ళు గడప గడపకు వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పడం జరిగిందని చెప్తున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత 2 నెలల క్రితం శిలాఫలకం వేసి వెళ్ళిపోయారు, మళ్ళీ ఎవరు రావట్లేదన్న. ఎందుకంటే ప్రజల్లోకి రావడానికి శిలాఫలకాలు ఎటువే తప్పితే ప్రజల సమస్యలు తీర్చడం పట్ల ఏ బాధ్యత లేదు. తప్పనిసరిగా ఏదైతే ఈ ప్రజాప్రతినిధి ఉన్నాడో అలాగే ఈ ప్రభుత్వం ఉందో ఈ 4.5 సంవత్సరాల్లో నరకయాతన ప్రజలను పెట్టారు. ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారని ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఎందుకనంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం జనసేన, తెలుగుదేశం పార్టీ అంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే భవిష్యత్తు బాగుండాలి, పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు అని చెయ్యి చెయ్యి కలిపారో రేపు రాబోయే రోజుల్లో వాళ్ళ అడుగులో అడుగు మేము వేస్తాం, తప్పనిసరిగా వాళ్ళకి స్నేహం అందిస్తాం, వాళ్ళకి చెయ్యి అందిస్తాం అని చెప్పి ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఎందుకనంటే ఇదివరకు లోగడ 5 సంవత్సరాల్లో ఏదైతే తెలుగుదేశం పార్టీ హయాంలో ఏదైతే అభివృద్ధి జరిగిందో ఆ అభివృద్ధి తప్పితే ఒక్క ఇక్కడ ఇంటికి కూడా వేసిన పరిస్థితులు ఏమి లేవు. వీళ్ళ దగ్గర హౌసింగ్ దగ్గర ఏదైతే డ్వాక్రా గ్రూపుల దగ్గర నుంచి 35,000 ఒత్తిడి తీసుకున్నారో ఇవాళకి 10 సార్లు మీడియా ద్వారా చెప్పినా కూడా ఎందుకు తీసుకున్నారనే దానికి సమాధానం లేకుండా పోయింది. ఇవాళ ఏదైతే టిడ్కో ఇల్లు ఇవ్వలేదు, జగనన్న ఇంట్లో పెట్టినవి కూడా ఇవ్వలేదు. రెండు ఇవ్వకుండా ప్రజలను నరకయాతన పెడుతున్నారు. పైగా ఏదన్నా అంటే మా ప్రభుత్వం వస్తే ఇస్తుంటారు, వాళ్ళ ప్రభుత్వం రావాలి కదా. ఏదో ఇందాక పెద్ద ఆయన ఒక ఆయన చెప్పాడు, 175 ఎందుకని అంటున్నాడు అనేది అంటే ఎందుకు ఈ ప్రజలు తిరగబడి చేశారు అనేది కూడా చూపించాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉందని చెప్పి ఆయన కూడా చెప్తున్నాడు. తప్పనిసరిగా ప్రజల నుంచి ఏ విధమైన స్పందన అనేది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. రాబోయే రోజుల్లో వాళ్ళు చైతన్యవంతమై రేపు రాబోయే రోజుల్లో రేపు ఎలక్షన్లో వీళ్ళ క్యాన్వాసింగ్ కూడా తిరగని పరిస్థితి ప్రజలు చేస్తారని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.